chandrababu naidu గారిని మేము చింపేస్తున్నాం.
నారా chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు యాభై రోజులు
ఏటి తీస్తున్నావు? తీసింది లేదు, బొంగు లేదు, నన్ను తోసి దెంగుతున్నావు.
యాభై రోజులు కష్టపడ్డాం, కష్టపడ్డాం,
మేము నిద్ర లేకుండా ఆయన కోసం కష్టపడితే, అరే chandrababu naidu జైల్లోకి వెళ్ళిపోయారా, అంతండ్రా టికెట్ అనేసి ఈ శంకర్ ఇదే శంకరాలు ఉత్సాహంగా పనులు చేసుకున్నారు.
కష్టపడ్డాం. ఒక్క రోజు కూడా ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు, ఆస్తులు కూడబెట్టారు, ఎవరిని దోసుకోలేదు,
వాళ్ళకి టికెట్ ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున? నాలుగు సంవత్సరాలు జగన్ మీద అనేక పోరాటాలు చేసాం, పార్టీ తరఫున అనేక పోరాటాలు జగన్ మీద చేసాం, అనేక పోరాటాలు చేసాం.
విలువలతో కూడుకున్న రాజకీయాలు చేశారు.
మేము పోరాటాలకి ధర్నాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ ఆ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా?
ఏట్లు పార్టీ బొక్కలేదు
ఇది అంతా చాలా దారుణం. chandrababu naidu గారు దీన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మళ్ళీ గుండా లక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే నలభై వేలు యాభై వేలు మెజార్టీతో ఇక్కడ గెలుస్తాం.
అచ్చెన్నాయుడు బయాలస్లో తిరుగుతున్న బయాస్లో పార్టీ లేదు బొక్కలేదు అంటాడు ఇవాళ అచ్చెన్నాయుడు కానీ రామ్మోహన్ నాయుడు కానీ ఈ srikakulam లో గెలిచినట్టుగైతే మీ ఊరు దిగేస్తాం. వాళ్ళు ఓటమి ఖాయం, ఇక్కడ వైసీపీ రావడం ఖాయం.
ఉత్తమ ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చాడు chandrababu naidu గారు.
వాళ్ళు నీతి నిజాయితీగా ఉండు.
ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చి ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని?
nara lokesh, nara lokesh srikakulam జిల్లాలో వంద కోట్లు లోకేష్ తీసుకొని రెండు కుటుంబానికి అన్యాయం చేశాడు కాబట్టి, రెండు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ tdp రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ srikakulam జిల్లా నేను మొదలవుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.
nara lokesh. nara lokesh ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు. మొత్తం.
కానీ క్రమశిక్షణతో పార్టీలో పనిచేసి క్రమశిక్షణతో ముందుకెళ్లే వారికి అన్యాయం జరగకుండా ఏ విధంగా chandrababu naidu మనకి అదే మన వాళ్ళంతా.